Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
TDP వరకు ఏమంటున్నారంటే నిరాధారమైన ఆరోపణలతో ఈ పుస్తకం రాశానని చెప్పని చెప్తున్నారు. నిరాధారమైనటువంటి ఆరోపణలతో పుస్తకం రాయాల్సినటువంటి అవసరం నాకైతే లేదు. నేను జర్నలిజంలో దాదాపుగా ఇంచుమించు నాలుగు దశాబ్దాలు పైగా సం పనిచేసినటువంటి ఒక సంపాదకత్వం వహించి ఎన్నో రాజకీయ సమీక్షలు చేసినటువంటి వాడిని, ఎన్నో పుస్తకాలు వ్యాసాలు రాసినటువంటి వాడిని. అటువంటిది నిరాధారంగా అంటే ఆధారాలు లేకుండా పుస్తకం రాసేంత అవివేకినైతే కాదు. ఖచ్చితంగా ఏదైనా ఒక పుస్తకం రాయాలి అన్నప్పుడు ఫిక్షన్ అంటారా, ఫిక్షన్ వేరు. బట్ ఈ ఇది ఈ పుస్తకాన్ని కనుక తీసుకుంటే ఎంత ఆశ్చర్యం అనిపిస్తుందంటే మోర్ దాన్ ఫిక్షన్ చెప్పాలంటే ఫిక్షన్కి మించిన స్థాయిలో నిజమేనా ఇది, ఇది నమ్మదగిందేనా, ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఒక అధికారంలో ఉండి ఇంత అడ్డగోలుగా దోచేయచ్చు అనేటువంటిది ఇది నిజంగానే ఒక కల్పితంగానే ఉంటుంది. కానీ ఆధారాలన్నీ కూడా ఇందులో పొందుపరిచాం. ఈ ఆధారాల ప్రాతిపదిక ఇది కనుక ఒక్కసారి పుస్తకం చదివితే విఘ్నత కలిగిన వారు, వివేకం కలిగిన వారు, వివేచన కలిగిన వారు, ఆలోచించగలిగిన వారు ఇందులో వాస్తవాలు ఏంటనేది ఖచ్చితంగా గ్రహించగలుగుతారు. అందుకని ఇది వాస్తవాలను గ్రహించేటువంటి, వాస్తవాల్ని అవాస్తవాలను వేరు చూడగలిగినటువంటి, పాలు నీళ్ళని వేరు చేసేటువంటి హంసల్లా వంటి విఘ్నత కలిగిన వాళ్ళ కోసం రాసిందే తప్ప ఇది కాకుల్లాగా కావు కావమని అరిచేటువంటి వారి కోసం రాసిన పుస్తకం అయితే కాదు. ఖచ్చితంగా ఆ విషయం చెప్పగలను. అయితే అధికారం అంటే కేవలం దాచుకోవటానికి, దోచుకోవడానికి అనేటువంటి దీంతో పూర్తిగా ప్రజాస్వామ్య విలువల్ని తొంగలోకి తొ తొక్కేసేసి అధికారం అధికారం అనేటువంటి ఒక అర్థాన్నే మార్చేసినటువంటి పరిస్థితుల్లో ప్రజలకి ఈ వాస్తవాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలు కూడా గ గ్రహించారు, గమనించారు, లేదంటానికి వీల్లేదు. అందుకోసం అని చెప్పనే అధికారాన్ని అప్పజెప్పి అశాస్త్రీయంగా విడగొట్టినటువంటి ఈ రాష్ట్రాన్ని ఆ వ్యవస్థని గాడిలో పెట్టి దీన్ని మళ్ళీ పురోభివృద్ధి దిశగా దాన్ని ఏమన్నా చేయగలిగినటువంటి ఇది దానికి ఒక అనుభవజ్ఞుడు కావాలి. ఆయన అనుభవాన్ని రంగరించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తారనేటువంటి ఒక ఆశతో, చిన్న ఆశతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన వ్యవహార శైలి, గతంలో చేసినటువంటి వ్యవహారాలను తెలిసినా కూడా ఇది ఆయనకు ఒక మనం ఇస్తున్నటువంటి అవకాశం. ఈ అందిపుచ్చినటువంటి అంది వచ్చినటువంటి అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకుంటారు. కాబట్టి మనం ఈసారి ఆయనకు అధికారం అప్పచెబుదామని రెండు వేల పద్నాలుగులో అధికారాన్ని అప్పచెప్పారు. అప్పచెప్పితే జరిగిందేంటి, జరగవలసిందేంటి, జరిగిందేంటి? అధికారాన్ని అప్పచెప్తే అధికారం కోసమే ఆవురావురమంటా ఉన్నటువంటి చందాన అధికారం వచ్చిన మరుసటి రోజు నుంచే ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా దోచుకోవటం అనేది మొదలుపెట్టారు. పైగా గత చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా భా ఆ మాటకు వస్తే నేను ఇక్కడ రాశాను, అది కూడా ఏం చెప్పానంటే కేసులు ఈ కేసులు కనుక అన్నీ ఆయన కొంత అన్నిటినీ కూడా మేనేజ్ చేయగలడు అన్ని వ్యవస్థలు అనే పేరు కూడా ఉంది చంద్రబాబు నాయుడు గారికి. కానీ ఈ కేసులన్నీ కూడా రుజువైనట్లయితే భారతదేశంలోనే ఇంత పెద్ద స్థాయిలో స్కామ్ చేసినటువంటి స్కాములు చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరు ఉండరని అనుకోవచ్చు. నిజానికి వీళ్ళందరినీ కనుక మనం చూసినట్లయితే పాపం ఈ ఈ ఈ స్కాములతో పోల్చి చూసుకుంటే అవన్నీ కూడా చిన్న మొత్తాలే, కానీ వాళ్ళంతా జైలు శిక్ష అనుభవించారు. మన బీహార్ ముఖ్య ముఖ్యమంత్రి చేసినటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ కానీ, జార్ఖండ్ మధుకోడా కానీ, అశోక్ గెహ్లట్ రాజస్థాన్ మాజీ సీఎం కానీ, లేదు అన్నట్లయితే మన జయలలిత తమిళనాడుకి చేసినటువంటి జయలలిత కానీ, ఇలా ఓం ప్రకాష్ చౌతాలా హర్యానా, వీళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళు కూడా స్కాములు చేసి జైలు పాలయ్యారు, జైలుకి వెళ్ళారు. కానీ ఈ మొత్తాలు కనుక నేను అక్కడ రాశా చూసుకుంటే అవన్నీ కూడా అసలు మొత్తం వాళ్ళందరూ తిన్నదంతా కూడా దీంట్లో ఒక పార్టీ కిందకు వస్తుంది. అంత స్థాయిలో స్కాములు జరిగాయి. అలాంటి ఈ పుస్తకాన్ని రాస్తున్నప్పుడు పరిశీలన లేకుండా, తగు ఆధారాలు లేకుండా నేనైతే రాయను కదా, నాకున్నటువంటి జర్నలిజంలో నాకున్నటువంటి అనుభవంతో. కాబట్టి నేను వాళ్ళందరికీ కూడా సవినయంగా మనవి చేస్తున్నాను ఏంటంటే, నిరాధార ఆరోపణలు అని చెప్పేటువంటి వారు సో ఏది పడితే అది మాట్లాడేవాళ్ళు ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయారు. వాళ్ళ గురించి కాదు నేను అనేది, తెలుగుదేశం పార్టీ నుంచి అయినా సరే, లేదు ఎవరైనా మేధావుల రంగం నుంచి అయినా సరే, ఒక నిబద్ధత కలిగిన వారు, విజ్ఞత కలిగినటువంటి వాళ్ళు, వివేచన కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా సరే చర్చకు వస్తే ఫేస్ టు ఫేస్ ఏ మీడియా ముందైనా, మీ మీడియా ముందైనా సరే కూర్చొని ఈ అంశాల మీద మనం నిశితంగా, సమగ్రంగా, లోతుగా చర్చించడానికి నేనైతే సిద్ధంగా ఉన్నా. అప్పుడు నిజం అనేటువంటిది నిగ్గు తేలుతుంది. ఇవి నిరాధార ఆరోపణలతో రాశానా, ఆధారాలతో రాశానని. కొన్ని ఇందులో కొన్ని అంశాలు మాత్రం మనం ఇవాళ మీకు చెప్తా. ఈ జన్మభూమి కమిటీలు అనేటువంటివి రాజ్యాంగేతర శక్తులే అని ఒక ఒక చాప్టర్ ఉంది. జన్మ జన్మభూమి కమిటీలు రాజ్యాంగేతర శక్తులే అనేటువంటి దాన్ని ఆంధ్రప్రదేశ్లో ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా సరే వాళ్ళు ఎంత సఫర్ అయ్యారు, జన్మభూమి కమిటీలని వేసి వాళ్ళందరినీ బెదిరించుకొని వాళ్ళకి దక్కాల్సినటువంటి ధనాన్ని వీళ్ళు ఎంత వాటాలు వేసుకున్నారు, ఎంత తిన్నారు, ఎమ్మెల్యేలు ఎంత తిన్నారు, ఈ విషయాలన్నింటినీ కూడా అప్పట్లో వచ్చినటువంటి ఏ ఏ సంక్షేమ పథకాల్లో ఎంతెంత వీళ్ళు తినేసేసారు అనేటువంటి దాన్ని కూడా నేను సమగ్రంగా వివరాలతో సహా నేను ఇందులో ఇందులో ఇచ్చాను. సో గ్రామ స్వరాజ్యం అంటే ఏంటి, జరిగింది ఏంటి, ఈ గ్రామ సింహాలన్నీ కూడా జన్మభూమి కమిటీలు అనేటువంటి పేరుతో దోచుకున్నారా లేదా, ఇది నేను చేస్తుంది ఇది నిరాధారమైన ఆరోపణ. ఏ విలేజ్లోకి వెళ్ళి ఆ విలేజ్లో ఒక గ్రామ స్థాయి అధికారిని అడిగినా కూడా ఇది అవునా కాదా అనేటువంటిది చెప్తారు. మరి దీన్ని నిరాధారం అని చెప్పిన ఎలా అంటారు? మరొకటి, ఈ స్కిల్ బిల్ పాండే, మనకి ఈ మధ్య ఒక సినిమా వచ్చింది. ఆ సినిమాలో ఈ ఇది కిల్ బిల్ పాండే అని ఒక టైటిల్ బాగా హిట్ అయింది. దాన్ని మించిన స్థాయిలో ఈ స్కిల్ స్కామ్ ఏపీఎస్ఎస్డిసిలో జరిగినటువంటి స్కిల్ స్కామ్కి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఇందులో సమగ్రంగా పొందుపరిచాను ఈ స్కిల్ బిల్ పాండే అనేటువంటి ఒక టైటిల్తో. మరి ఇది నిరాధారం అని చెప్పని అంటారా? ఒకవేళ నిరాధారమే కనుక అయినట్టయితే దీని మీద మరి ఆల్రెడీ ఒక కేసు అనేటువంటిది ఉంది కదా, కేసు ఉంది, ఆయన దీనికి వెళ్ళారు, ఆ వివరాలన్నీ కూడా జరుగుతున్నాయి. పదమూడు చోట్ల ఆయన సంతకాలు చేశారు. మూడు వందల డెబ్భై కోట్ల నుంచి మూడు వేల మూడు వందల కోట్లకు సంబంధించిన సాఫ్ట్వేర్, హార్డ్వేర్ వ్యవహారాలు, ఈ వివరాలు ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. ఈడీ ఏమన్నాడో చెప్పాం మనం. ఇది ఇవన్నీ కూడా నేను ఆధారాలతో సహా, డీటెయిల్స్ సహా, ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ అన్నీ కూడా ఇచ్చాను నేను. దీన్ని మరి నిరాధారమైన ఆరోపణలు అంటారా అవి అన్నట్టయితే ఇది చదవండి మీరు. చదివిన తర్వాత బోగస్ కంపెనీలు, దాని ఇన్వాయిస్లు, ఈ ఈ వివరాలన్నీ కూడా ఎక్కడికక్కడ డీటెయిల్డ్గా జరిగినటువంటి దీన్ని నేను డీటెయిల్డ్గా ఇచ్చాను. దీన్ని నిరాధారమైన ఆరోపణలు అని చెప్పని ఎలా అంటారు? సిఐడి విచారణ, ప్రాథమిక దర్యాప్తు, దాంట్లో ఇదవ్వడం, దాంట్లో అరెస్ట్ అయినటువంటి వాళ్ళు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళారు, బెయిల్ మీద బయటకు వచ్చారు, ఆ కేసు నడుస్తూ ఉంది. ఆ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి వాళ్ళు ఇంకా మిగతా టీడీపీలో ఉన్నటువంటి ప్రభుత్వానికి సహకరించిన ఏపీఎస్ఎస్డిసి ఎండి గంటా సుబ్బారావు, సుమన్ బోసు, ఎప్పట్లో సీమెన్స్ ఎండి వికాస్ వినాయక్, ముకుల్ చంద్ర అగర్వాల్, శిరీష్ చంద్ర షా, ఇంకా నీలం శర్మ వగేరా వగేరా వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా అరెస్ట్ అయ్యారు, బెయిల్ తెచ్చుకున్నారు, బెయిల్ మీద బయట ఉన్నారు. మరి దీన్నన్నిటినీ కూడా నిరాధారమైన ఆరోపణలు అని అంటే మరి ఆయన జైలుకి ఎందుకు వెళ్ళారు, బెయిల్ మీద ఎందుకు బయటకు వచ్చారు చెప్పానండి. అదేవిధంగా ఇది మనం అనలేదు, నిరాధారమైన ఆరోపణలు అని అంటే అది మీరు నరేంద్ర మోడీ గారిని నిలదీసి ప్రశ్నించాలి. వాళ్ళు నరేంద్ర మోడీ గారితో పక్క పక్కన కూర్చొని ఆయన ఇంద్రుడు చంద్రుడు ఆహా ఓహో అని చెప్పని సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే పొగుడుతున్నారు కదా, మరి ఆయనే కదా ఈ మాట అన్నది, నేను మనం అన్నది కాదు కదా.
ఆయన సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్కి వచ్చి బహిరంగ సభలో ఏటీఎం పోలవరాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏటీఎంగా మార్చుకున్నారని అన్నారా లేదా? యావత్ రాష్ట్ర ప్రజలందరం చూసాం కదా మనం. అది మనం అన్నది కాదు కదా. మరి అది నిరాధారమైన ఆరోపణలు అని అంటారా? నిరాధారమైన ఆరోపణలు అయితే అది నన్ను కాదు అడగాల్సింది, నరేంద్ర మోడీ గారిని అడగాలి. ఆయన చెప్పిన దానితో ఆ ప్రకారంగానే ఈ వివరాలన్నీ కూడా ఇందులో మనం ఇచ్చాం. తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ వ్యవహారం. పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? రబ్బరు చెప్పులు వేసుకున్నటువంటి వాడిని అసెంబ్లీకి పంపిస్తాను అని చెప్పాడు. దాంతో పాపం చాలామంది పది సంవత్సరాలుగా జన సైనికులు, ఆ జనసేనకి మద్దతు ఇచ్చిన ప్రత్యేకంగా కాపు సామాజిక వర్గం వాళ్ళంతా కూడా ఎంతో కాలంగా తిరుగుతూ నిజంగానే ఆయన రబ్బర్ చెప్పులు వేసుకున్నటువంటి వాళ్ళని, మధ్యతరగతి వాళ్ళని, వీళ్ళందరినీ కూడా అసెంబ్లీకి పంపిస్తారని చెప్పని మనకు కూడా కొంత సామాజిక సాధికారత వస్తుందనే ఆశతో చాలామంది తిరిగారు. కానీ ఫైనల్గా జరిగిందేంటి? ఆ పార్టీలో పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహరు, అదేవిధంగా ఈ నాగేంద్ర నాగబాబు పవన్ కళ్యాణ్ సోదరుడు, వాళ్ళ ముగ్గురిని మినహాయిస్తే నాలుగో స్తంభంలాగా చాలా సంవత్సరాలుగా ప్రజల్లో ఒక ఇమేజ్ని సంపాదించుకుంటూ తిరిగినటువంటి వ్యక్తి ఉంటే చివరికి ఆయనకు కూడా ఆయన కోరుకున్న స్థానంలో ఇవ్వలేదు టికెట్. ఎక్కడికో పాపం నిడదవోలుకు పంపించేశాడు. అంటే దాని అర్థం ఏంటి? వంచనే కదా అది. అది ఒక కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. ఆ విధంగా ఎంతమందిని నమ్మిన వాళ్ళందరినీ కూడా చెప్పులు వేసుకున్న వాళ్ళకి ఇస్తానని చెప్పిన వాళ్ళు ఇద్దరు ఎంపీలని పెట్టావు. ఇద్దరు ఎంపీలు కూడా ఎవరు? వందల కోట్లకు అధిపతులు. రబ్బర్ చెప్పులు వేసుకునేవాళ్ళు కాదు, వందల కోట్లకు అధిపతులు. వాళ్ళని ఎంపీలుగా నిలబెట్టి మిగతా చోట్ల తెలుగుదేశం పార్టీ నుంచి అప్పటికప్పుడు ఫిరాయించి వచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళకి టిక్కెట్లు ఇచ్చి, జెండాలు ఎత్తుకొని నమ్ముకున్నటువంటి వాళ్ళందరికీ మొండి చేయి చూపించి, కనీసం ఏ డెబ్భై ఐదు సీట్లు ఇస్తాడేమో, అడుగుతాడేమో, మనకు ఒక అవకాశం ఉంటుందనుకుంటే తన కంఫర్టబుల్గా చంద్రబాబు చెప్పినటువంటి విధంగా ఇరవై నాలుగు సీట్లని దాన్ని ఇరవై ఒకటి కుదించి ఎంతమందిని వంచాడు, ఎంతమందిని తొక్కేశాడు. తొక్కేస్తా తొక్కేస్తా అంటే ఎవరినో తొక్కేస్తా అంటే కూడా తను నమ్ముకున్నటువంటి వాళ్ళు తొక్కేశాడు. ఈయన ఏంటి ఆరాటం అనే దాన్ని కూడా ఇక్కడ మనం ఆధారాలతో సహా కూడా ఇచ్చాం. ఇస్తే ఇందులో ఏమిటి అన్నట్లయితే అమరావతి లింగమనేని ఎస్టేట్స్కి సంబంధించి ల్యాండ్ పూలింగ్లో ఉన్నటువంటి ల్యాండ్ని మెయిన్ రోడ్డు మీద నా ఈయనకి భూములు దారాదత్తం చేశారు. అది కూడా ఎట్లాగా, ఎకరం ఎనిమిది లక్షలకి కారు చౌకగా కారు చౌకగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్కి ఎకరం ఎనిమిది లక్షల చొప్పున, అంటే కోట్ల రూపాయలు ఖరీదు చేసేటువంటి ల్యాండ్ని నా దాదాపు నాలుగున్నర ఎకరాలు భూమి ఎందుకు ఈయనకి ఇచ్చాడు? దీని ఈయన అసలు ఆ ల్యాండ్ పూలింగ్ భూమిని ఎందుకు కొన్నాడు? తను తనే నిజాయితీ పరుడు, నిఖార్సు అయినటువంటి వ్యక్తి అయితే ఎందుకు తీసుకున్నాడు చెప్పమనండి. సో ఇటువంటివి ఈ పుస్తకంలో చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. అందుకని ఈ పుస్తకాన్ని సమగ్రంగా చదివితే ఇది మహాదోపిడియా కాదా, ప్రజాధనాన్ని ఇంత పెద్ద స్థాయిలో దారుణంగా దోపిడీ చేసినటువంటి మాట వాస్తవా కాదా, ఇవన్నీ కూడా ఆధారాలతో సహా ఉన్నాయా లేవా, మోర్ దాన్ ఫిక్షనా కాదా అనేది విఘ్నత కలిగిన వాళ్ళు చెప్తారు. అందుకని ఈ పుస్తకాన్ని మొత్తం సమగ్రంగా ఆధారాలతో సహా ఇచ్చాం మనం. దీన్ని చదివి తిరిగి మళ్ళీ అధికారం కోసం అర్రులు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ విలువల కోసం తన అధికారాన్ని కోరుకుంటున్నాడు అనే దాన్ని విఘ్నత కలిగిన వాళ్ళు ఆలోచించాలి.